మీరు ఈ నీరు తాగిన తర్వాత దయచేసి ఈ పంపులో కాస్త వాటర్ కొట్టి ఈ డబ్బాలో నింపి వెళితే వెనక వచ్చే వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది అని బోర్డు రాసి పంపారంట. సరే, ఎవరు వెళ్తున్నా కానీ చక్కగా నీళ్లు కొడుతున్నారు, ముందు నీళ్లు పోస్తున్నారు, ఆ నీళ్లు కొట్టి చాలాసేపు కొట్టిన తర్వాత నీళ్లు వస్తున్నాయి, తాగుతున్నారు, మరలా ఫిలప్ చేసి వెళ్ళిపోతారు. ఇది క్రియ అక్కడ జరగాల్సింది. అయితే ఒకడు ఎవడో ఉంటాడుగా, బుద్ధి లేనోడు, వాడు కొట్టి కొట్టిన తర్వాత నీళ్ళు వచ్చిన తర్వాత కేవలం వాడు మాత్రమే తాగి నీళ్లు కొట్టకుండా అక్కడ వెళ్ళిపోయాడు, నీళ్లు పెట్టకుండా వెళ్ళిపోయాడు. పాపం తర్వాత వచ్చిన వాళ్ళు దూరం నుంచి చూసి, ఒరే దాహం వేస్తుంది, అక్కడ ఏదో పంపు ఉందనుకుంటా అని చూసి వెళితే అక్కడ కొట్టంగానే నీరు రావటం లేదు, వాచర్ లేదు. బోర్డు చూశారు, దయచేసి ఈ నీరు ఉపయోగించిన వాళ్ళు మరలా ఈ బాటిల్లో నింపి పెట్టండి, వచ్చే వాళ్ళకి దాహం తీర్చడానికి ఉపయోగపడుతుందని బోర్డు రాసి పెట్టారు. పెద్ద బోర్డు సువర్ణాక్షరాలతో చక్కగా రాసి పెట్టారు. చూడండి, ఒకడు ఏమంటారంటే ఇట్లాంటి నీరసం మొహం వాళ్ళు ఉంటారు చూసావా, నీరసం మొహం వాళ్ళు. ఈ నీరసపు మొహం వాళ్ళ వల్ల ఏం జరిగిందంటే అక్కడ నీళ్లు కొట్టి పెట్టకపోవటాన్ని బట్టి అనేక మంది దాహం ఏం చేయబడలేదు, తీర్చబడల. కొన్నాళ్ళకు ఆ పంపు పాడైపోయింది. ఆలోచన చేయండి, ఈరోజు చాలా మంది దేవుని సన్నిధానానికి వస్తున్నారు కానీ సహనం వహించలేకపోతున్నారు, ఓర్పు ఉండటం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తి విషయంలోనే ఎంత నిరాశ పడుతూ ఉంటుంటే బహుశా నీ జీవితంలో మరి కనిపించని ప్రపంచము వైపు ఎంత ఓర్పికతో నువ్వు కనిపెట్టాలి. అందుకనే ఈ విషయాన్ని రోమా రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఒక మాట చెబుతాడు. ఏమనంటే రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 25వ వచనం మీరు చూస్తే, చూడని దానిని కనిపెట్టుచున్న మనకు ఎంత ఓపిక కలగాలో అక్కడ రాస్తాడు.
మనము చూడని దాని కొరకు
మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల,
నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదము.
చూడండి, పరలోక పట్టణాన్ని ఎవరు మనం చూడలా, ఆ మహిమ కలిగిన పట్టణం కొరకు మనం చూడలా. ఆ చూడని పట్టణము కొరకు, చూడని దానికోసం మనం ఓపికతో ఏం చేయాలంట?
కనిపెట్టాలి.
కనిపెట్టాలి. మన పితరులు చేసినంత కూడా అదే కనిపెట్టారు. దేవునికి మహిమ కలుగునగాక.
హల్లెలూయా.
నోవహు ఓడ నిర్మించేటప్పుడు ప్రభా ఎప్పుడు వర్షం వస్తుంది, ఎప్పుడు వర్షం వస్తుంది అని కనిపెడుతూనే దేవుడు తనకు చెప్పిన రీతిలో కనిపెడుతూ సహనముతో ఓర్పుతో తన కుటుంబ రక్షణ కొరకు ఓడను సిద్ధపాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.